annadata sukhibhava annadata sukhibhava పథకానికి సంబంధించి మంత్రి అధికారికంగా అంటే ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రకటన అయితే రావడం జరిగింది. సో మంత్రి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారనమాట. annadata sukhibhava పిఎం కిసాన్ కింద మూడు విడతల్లో రైతులకు ఇరవై వేలు ఆర్థిక సాయం అందజేస్తామని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. తొలి విడత కింద త్వరలోనే రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన అయితే మాట్లాడడం జరిగిందనమాట. ఈయన ఏం చెప్తున్నారంటే మూడు విడతల్లో అయితే వేస్తున్నాం కాబట్టి మొదటి విడతకు సంబంధించి నిధులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయని, ఈ మొదటి విడతకు సంబంధించి నిధులు అనేవి మనకి అక్టోబర్ రెండో తారీఖు మనకి క్షమించాలి ఆగస్టు ఆగస్టు రెండుని కానీ మూడుని కానీ విడుదల చేస్తామని చెప్పేసి మంత్రి గారు సభాముఖంగా తెలియజేశారనమాట. సో అఫీషియల్గా మనకి నిధులు అయితే విడుదల చేయబోతున్నారు కాబట్టి సో మంత్రులు కావచ్చు, ప్రభుత్వ వర్గాలు కావచ్చు, డేట్స్ అయితే మనకి ప్రకటిస్తూ ఉన్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు annadata sukhibhava పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.